Hi friends, welcome to our channel Telugu Teaching Vlogs. D S C social ఈరోజు డే లెవెన్ మార్నింగ్ ముప్పై ఐదు మార్కులు. మొత్తం ఆరవ తరగతి సెమిస్టర్ వన్ నుంచి పటాలు, ఆంధ్రప్రదేశ్ భూ స్వరూపాలు అనే రెండు పాఠాలు, ఏడవ తరగతి సెమిస్టర్ వన్ నుంచి పటాల అధ్యయనం, ఈ మూడు టాపిక్ల నుంచి ముప్పై ఐదు బిట్లు తయారు చేయడం జరిగింది. ఈ ముప్పై ఐదు బిట్లు మీరు ప్రాక్టీస్ చేసి ఎన్ని వచ్చే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంక ఈ బిట్లన్నీ చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ బిట్లన్నీ చాలా ఉపయోగపడతాయి. ఇక లేట్ చేయకుండా Dsc social bits చూద్దాం. ముందుగా క్వశ్చన్ అండ్ ఆప్షన్స్, తర్వాత ఆన్సర్స్ ఉంటాయి. ఒకటవది, నాలుగు దిక్కులలో ప్రధాన దిక్కు ఉత్తర దిక్కు. దీన్ని అన్ని పటాల్లో ఇటువైపు సూచిస్తారు. పటంలో కుడి చేతి వైపు పైన, పటంలో కుడి చేతి వైపు క్రింద, పటంలో ఎడమ చేతి వైపు పైన, పటంలో ఎడమ చేతి వైపు క్రింద. రెండవది, ఉత్తర తూర్పు దిక్కుల మధ్య గల మూల ఈశాన్య, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం. మూడవది, పటాలను తయారు చేసేవారిని ఏమని పిలుస్తారు? పిక్టోగ్రాఫర్లు, కార్టోగ్రాఫర్లు, ఆస్ట్రోగ్రాఫర్లు, ఏ మరియు బి. నాలుగవది, పటాలలో పీఠభూములు సూచించడానికి ఉపయోగించే రంగు నీలం, ఆకుపచ్చ, పసుపు, గోధుమ. ఐదవది, పటంలో చూపిన అంశం లేదా వాటి యొక్క ఉపయోగాన్ని బట్టి ఎన్ని రకాలుగా వర్గీకరించారు? రెండు, మూడు, నాలుగు, ఐదు. ఆరవది, భారతదేశం ఎన్ని దేశాలతో భూ సరిహద్దు కలిగి ఉంది? ఏడు, తొమ్మిది, పది, ఎనిమిది. ఏడవది, అడవుల గురించి వివరించడానికి ఏ పటాలు ఉపయోగిస్తారు? రాజకీయ పటాలు, భౌతిక పటాలు, విషయ నిర్దేశిత పటాలు, పైవన్నీ. ఎనిమిదవది, జీపీఎస్ విస్తరించగా global point system, global pointing system, global positioning system, general pointing stand. తొమ్మిదవది, క్రింది వాటిలో భౌతిక పటం ద్వారా చూపించేది నేలలు, ఖనిజాలు, భూ వినియోగం, పర్వతాలు. పదవది, అతి చిన్న ఖండం ఏది? ఆసియా, ఆస్ట్రేలియా, ఐరోపా, అంటార్కిటికా. పదకొండవది, ఇవి పరిసరాల కంటే ఎత్తుగా ఉండి సమ ఉపరితలం గల బల్లపరుపు భూములు, పీఠభూములు, మైదానాలు, పర్వతాలు, ఏదీ కాదు. పన్నెండవది, రాయలసీమలో అధిక భాగం క్రింది ఏ పీఠభూమికి చెందినది? మాల్వా పీఠభూమి, చోటా నాగపూర్ పీఠభూమి, దక్కన్ పీఠభూమి, మహారాష్ట్ర పీఠభూమి. నెక్స్ట్ పదమూడవది, లావా పీఠభూములు ఏ నేలలకు ప్రసిద్ధి? ఒండ్రు, ఎర్ర, నల్లరేగడి, ఏ మరియు బి. పద్నాలుగవది, సముద్ర మట్టం నుండి టిబెట్ పీఠభూమి ఎంత ఎత్తు ఉంది? రెండు వేల నుంచి నాలుగు వేల మీటర్లు, నాలుగు వేల నుంచి ఆరు వేల మీటర్లు, ఐదు వేల నుంచి ఏడు వేల మీటర్లు, వెయ్యి నుంచి రెండు వేల మీటర్లు. నెక్స్ట్ బిట్ పదిహేనవది, మైదానాలు అంటే సముద్రం నుండి లేదా సముద్ర మట్టం నుండి గరిష్టంగా దాని ఎత్తు ఎంత ఉండాలి? వంద మీటర్లు, వంద సెంటీమీటర్లు, రెండు వందల మీటర్లు, రెండు వందల సెంటీమీటర్లు. పదహారవది, ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో క్రింది ఏ దిక్కున లేదా మూలన కలిగిన రాష్ట్రం? ఈశాన్య, వాయువ్య, నైరుతి, ఆగ్నేయం.
నెక్స్ట్ బిట్ పదిహేడవది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నైరుతిలో ఏ రాష్ట్రం కలదు సరిహద్దుగా? కేరళ, మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక. పద్దెనిమిదవది, రాయలసీమ ఇప్పుడు అత్యధిక తలసరి ఆదాయంతో క్రింది ఏ పంటలకు కేంద్రంగా మారింది? కొబ్బరి, ఉద్యాన పంట, వాణిజ్య పంట, చిరుధాన్యాలు. నెక్స్ట్ బిట్ పంతొమ్మిదవది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రింది ఏ భాగంలో కొండలు ఎత్తైనవి? ఉత్తర భాగం, దక్షిణ భాగం, తూర్పు భాగం, పశ్చిమ భాగం. ఇరవైవది, అరకు లోయలో అరోమకొండ ఎత్తు ఎంత? పన్నెండు వందల మీటర్లు, పదహారు వందల తొంభై మీటర్లు, పదిహేను వందల అరవై ఐదు మీటర్లు, పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది మీటర్లు. నెక్స్ట్ ఇరవై ఒకటవది, పోలవరం ప్రాజెక్టు వలన ఖమ్మం జిల్లాలో గల క్రింది ఏ మండలం అల్లూరి సీతారామరాజు జిల్లాలో విలీనం కాకుండా ఏలూరు జిల్లాలో విలీనమైనది? భద్రాచలం, చింతూరు, కుక్కునూరు, కూనవరం. ఇరవై రెండు, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలో గల కొండల పేరు? పాలకొండలు, పెనుకొండలు, వెలికొండలు, మడకశిర కొండలు. ఇరవై మూడవది, హార్స్లీ కొండలు క్రింది ఏ జిల్లాలో విస్తరించి ఉన్నాయి? చిత్తూరు కడప, కడప తిరుపతి, చిత్తూరు అన్నమయ్య, తిరుపతి చిత్తూరు. ఇరవై నాలుగు, మొగల్ రాజపురం కొండలు ఏ జిల్లాలో కలవు? ఎన్టీఆర్, గుంటూరు, ఏ మరియు బి, పల్నాడు. ఇరవై ఐదు, ఆంధ్ర కాశ్మీర్ అని దేనిని పిలుస్తారు? లంబసింగి, లంబసింగి, ఏ మరియు బి, అరకు. ఇరవై ఆరవది, కొండ ప్రాంతాల్లో నేలలు రాతి పొరతో కూడిన ఏ నేలలు? ఒండ్రు నేలలు, ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు, చార్నోకైట్ నేలలు. ఇరవై ఏడు, జూమ్ వ్యవసాయ పద్ధతిలో ఏ పంటలు ఎక్కువ సాగు చేస్తారు? వరి, జొన్న, జొన్న మొక్కజొన్న, వరి మొక్కజొన్న, దుంపజాతి మొక్కలు. ఇరవై ఎనిమిదవది, ప్రభుత్వం శ్రీశైలంలో ఇంటిగ్రేటెడ్ గిరిజన అభివృద్ధి సంస్థ యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేసింది? పంతొమ్మిది డెబ్బై తొమ్మిది, పంతొమ్మిది ఎనభై ఒకటి, పంతొమ్మిది ఎనభై తొమ్మిది, పంతొమ్మిది తొంభై ఒకటి. ఇరవై తొమ్మిదవది, కడప కర్నూలు జిల్లాలో ఏ నేలలు ఎక్కువ కలవు? ఒండ్రు నేలలు, నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, లాటరైట్ నేలలు. ముప్పై, ఆంధ్రప్రదేశ్ పీఠభూమి ప్రాంతాల్లో వర్షాకాలం ఏది? June to October, June to November, June to September, July to October. ముప్పై ఒకటి, గుంటూరు బాపట్లలో పత్తి మిరప పంటలకు అనువైన నేలలు? నల్లరేగడి నేలలు, ఒండ్రు నేలలు, ఎర్ర నేలలు, ఏ మరియు బి. నెక్స్ట్ బిట్ ముప్పై రెండు, డెల్టా మైదానాల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అడుగుల లోతులోనే భూగర్భ జలాలు లభ్యమవుతాయి? పది నుంచి ఇరవై, పదిహేను నుంచి ఇరవై ఐదు, ఇరవై నుంచి ముప్పై, ముప్పై నుంచి నలభై. ముప్పై మూడు, కొల్లేరు సరస్సు ఏ జిల్లాలో కలదు? తూర్పుగోదావరి, ఏలూరు, కాకినాడ, పశ్చిమ గోదావరి. ముప్పై నాలుగు, క్రింది వానిలో నగదు పంట కానిది? వరి, వేరుశెనగ, పసుపు, చెరకు.
ముప్పై ఐదు లాస్ట్ బిట్, గొర్రెల పెంపకం, బొగ్గు కాల్చడం, సిమెంట్ ఇటుకల తయారీ మొదలగు పనులు సాధారణంగా ఏ ప్రాంతంలో చేపడతారు? పర్వతాలు, మైదానాలు, పీఠభూములు, పైవన్నీ. ఇవి ఫ్రెండ్స్ ముప్పై ఐదు బిట్లు. ఇప్పుడు వీటి ఆన్సర్ చూద్దాం. ఒకటవది, నాలుగు దిక్కుల్లో ప్రధాన దిక్కు ఉత్తర దిక్కు. దీన్ని అన్ని పటాల్లో ఎటువైపు సూచిస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఏ పటంలో కుడి చేతి వైపు పైన. పటంలో కుడి చేతి వైపు పైన సూచించాలి ఉత్తర దిక్కు. రెండవది, ఉత్తర తూర్పు దిక్కుల మధ్య గల మూల. ఆన్సర్ ఆప్షన్ ఏ ఈశాన్య. ఉత్తర తూర్పు దిక్కుల మధ్య గల మూల ఈశాన్య మూల. నెక్స్ట్ బిట్ మూడవది, పటాలను తయారు చేసేవారిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి కార్టోగ్రాఫర్లు. పటాలు తయారు చేసేవారు కార్టోగ్రాఫర్లు. నాలుగవది, పటాలలో పీఠభూములు సూచించడానికి ఉపయోగించే రంగు. ఆన్సర్ ఆప్షన్ సి పసుపు. పీఠభూములు పసుపు. ఐదవది, పటంలో చూపిన అంశం లేదా వాటి యొక్క ఉపయోగాన్ని బట్టి ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఆన్సర్ ఆప్షన్ బి మూడు. మూడు రకాలుగా ఉపయోగించారు వాటి యొక్క ఉపయోగాన్ని బట్టి. ఆరవది, భారతదేశం ఎన్ని దేశాలతో భూ సరిహద్దు కలిగి ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఏడు. ఏడవది, అడవుల గురించి వివరించడానికి ఏ పటాలు ఉపయోగిస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి విషయ నిర్దేశిత పటాలు. విషయ నిర్దేశిత పటాలని అడవుల గురించి వివరించడానికి ఉపయోగిస్తారు. ఎనిమిదవది, జీపీఎస్ విస్తరించగా. Answer option C global positioning system. Global positioning system G P S. తొమ్మిదవది, క్రింది వాటిలో భౌతిక పటం ద్వారా చూపించేది. ఆన్సర్ ఆప్షన్ డి పర్వతాలు. పర్వతాలని భౌతిక పటం ద్వారా చూపిస్తారు. పదవది, అతి చిన్న ఖండం ఏది? Answer option B Australia. పదకొండవది, ఇవి పరిసరాల కంటే ఎత్తుగా ఉండి సమ ఉపరితలం గల బల్లపరుపు భూములు. ఆన్సర్ ఆప్షన్ ఏ పీఠభూములు. పరిసరాల కంటే ఎత్తుగా ఉండి సమ ఉపరితలం గల బల్లపరుపు భూములు పీఠభూములు. పన్నెండు, రాయలసీమలో అధిక భాగం క్రింది ఏ పీఠభూమికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ సి దక్కన్ పీఠభూమి. దక్కన్ పీఠభూమికి చెందినదే రాయలసీమలో ఎక్కువ భాగము. నెక్స్ట్ పదమూడు, లావా పీఠభూములు ఏ నేలలకు ప్రసిద్ధి? ఆన్సర్ ఆప్షన్ సి నల్లరేగడి. లావా పీఠభూములు అగ్ని పర్వతాల నుంచి వచ్చిన లావా పీఠభూములు నల్లరేగడి నేలలకు ప్రసిద్ధి. పద్నాలుగు, సముద్ర మట్టం నుండి టిబెట్ పీఠభూమి ఎంత ఎత్తు ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ బి నాలుగు వేల నుంచి ఆరు వేలు మీటర్లు. సముద్ర మట్టం నుండి టిబెట్ పీఠభూమి నాలుగు వేల నుంచి ఆరు వేల మీటర్లు ఎత్తుంది. పదిహేనవది, మైదానాలు అంటే సముద్రం నుండి లేదా సముద్ర మట్టం నుండి గరిష్టంగా దాని ఎత్తు ఎంత ఉండాలి? ఆన్సర్ ఆప్షన్ సి రెండు వందల మీటర్లు. గరిష్టంగా రెండు వందల మీటర్ల వరకు మైదానాలు ఎత్తు ఉండొచ్చు. పదహారు, ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో క్రింది ఏ దిక్కున లేదా మూలన కలిగి ఉన్న రాష్ట్రం? ఆన్సర్ ఆప్షన్ డి ఆగ్నేయం. ఆగ్నేయ మూలన ఆంధ్రప్రదేశ్ భారతదేశానికి ఉంది. నెక్స్ట్ పదిహేడవది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నైరుతిలో ఏ రాష్ట్రం కలదు? Answer option D Karnataka. Andhra Pradesh రాష్ట్రానికి నైరుతిలో ఏ రాష్ట్రం సరిహద్దుగా కలదు అంటే కర్ణాటక. పద్దెనిమిది, రాయలసీమ ఇప్పుడు అత్యధిక తలసరి ఆదాయంతో క్రింది ఏ పంటలకు కేంద్రంగా మారింది? ఆన్సర్ ఆప్షన్ బి ఉద్యాన పంట. ఉద్యాన పంట కేంద్రంగా రాయలసీమ తలసరి ఆదాయంతో కూడా ఎక్కువగా ఉంది. పంతొమ్మిదవది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రింది ఏ భాగంలో కొండలు ఎత్తైనవి? ఆన్సర్ ఆప్షన్ ఏ ఉత్తర భాగం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉత్తర భాగంలో కొండలు ఎత్తుగా ఉన్నాయి. ఇరవైవది, అరకులోయలో అరోమకొండ ఎత్తు ఎంత? ఆన్సర్ ఆప్షన్ బి పదహారు వందల తొంభై మీటర్లు. అరోమకొండ ఎత్తు పదహారు వందల తొంభై మీటర్లు ఎత్తు ఉంది. ఇది అరకులోయలో అరోమకొండ ఎత్తు. ఇరవై ఒకటి, పోలవరం ప్రాజెక్టు వలన ఖమ్మం జిల్లాలో గల క్రింది ఏ మండలం అల్లూరి సీతారామరాజు జిల్లాలో విలీనం కాకుండా ఏలూరు జిల్లాలో విలీనమైనది? Answer option C Kukunoor. ఇది ఒకటే అల్లూరి సీతారామ జిల్లాలో విలీనమైనది. ఇరవై రెండు, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలో గల కొండల పేరు? ఆన్సర్ ఆప్షన్ సి వెలికొండలు, నెల్లూరు వెలికొండలు. ఇరవై మూడవది, హార్స్లీ కొండలు క్రింది ఏ జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి? Answer option D Tirupati, Chittoor. Horsley కొండలు చిత్తూరు, తిరుపతిలో విస్తరించి ఉన్నాయి. ఇరవై నాలుగు, మొఘల్ రాజపురం కొండలు ఏ జిల్లాలో కలవు? Answer option A N T R. Mughal Rajapuram కొండలు ఎన్టీఆర్ జిల్లాలో కలవు. ఇరవై ఐదు, ఆంధ్ర కాశ్మీర్ అని దేనిని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి, లంబసింగి, లంబసింగి. ఈ లంబసింగినే లంబసింగి అని కూడా పిలుస్తారు. ఇరవై ఆరవది, కొండ ప్రాంతాల్లో నేలలు రాతి పొరతో కూడిన ఏ నేలలు? ఆన్సర్ ఆప్షన్ బి ఎర్ర నేలలు. రాతి పొరతో కూడిన ఎర్ర నేలలు. ఇరవై ఏడు, జూమ్ వ్యవసాయ పద్ధతిలో ఏ పంటలు ఎక్కువ సాగు చేస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి జొన్న, మొక్కజొన్న. జూమ్, జొన్న, మొక్కజొన్న పంటలను జూమ్ పద్ధతిలో ఎక్కువగా సాగు చేస్తారు. ఇరవై ఎనిమిదవది, ప్రభుత్వం శ్రీశైలంలో ఇంటిగ్రేటెడ్ గిరిజన అభివృద్ధి సంస్థ యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేసినది? ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. ఇరవై తొమ్మిదవది, కడప, కర్నూలు జిల్లాలో ఏ నేలలు ఎక్కువ కలవు? ఆన్సర్ ఆప్షన్ బి నల్లరేగడి నేలలు. కడప, కర్నూలు జిల్లాలో నల్లరేగడి నేలలు ఎక్కువ ఉంటాయి. ముప్పైవది, ఆంధ్రప్రదేశ్ పీఠభూమి ప్రాంతంలో వర్షాకాలం ఏది? Answer option B June to November. Andhra Pradesh పీఠభూమి ప్రాంతాల్లో వర్షాకాలం జూన్ టు నవంబర్. ముప్పై ఒకటవది, గుంటూరు బాపట్లలో పత్తి మిరప పంటలకు అనువైన నేలలు? ఆన్సర్ ఆప్షన్ ఏ నల్లరేగడి నేలలు. గుంటూరు బాపట్లలో పత్తి మిరపకు అనువైన నేలలు నల్లరేగడి నేలలు. ముప్పై రెండు, డెల్టా మైదానంలో ఏపీలో ఎన్ని అడుగుల లోతులోనే భూగర్భ జలాలు లభ్యమవుతాయి? ఆన్సర్ ఆప్షన్ బి పదిహేను నుంచి ఇరవై ఐదు. పదిహేను నుంచి ఇరవై ఐదు అడుగుల లోతులోనే డెల్టా మైదానాల్లో భూగర్భ జలాలు లభ్యమవుతాయి. ముప్పై మూడు, కొల్లేరు సరస్సు ఏ జిల్లాలో కలదు? ఆన్సర్ ఆప్షన్ డి పశ్చిమ గోదావరి. ఈ బిట్ కొంచెం కాంట్రవర్సీ అవ్వచ్చు, ఎందుకంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లో కాకినాడని ఇచ్చాడు, ఇక్కడైతే పశ్చిమ గోదావరి ఇచ్చాడు. సో మనకి అక్కడ డిఎస్ఎల్ ఇస్తే ఈ రెండు ఇవ్వచ్చు, లేదా యాడ్ స్కోర్ ఇవ్వచ్చు. ముప్పై నాలుగవది, క్రింది వానిలో నగదు పంట కానిది? ఆన్సర్ ఆప్షన్ ఏ వరి. వరి నగదు పంట కాదు, ఆహార పంట. మిగతా వేరుశెనగ, పసుపు, చెరకు నగదు పంటలు. ముప్పై ఐదు లాస్ట్ బిట్, గొర్రెల పెంపకం, బొగ్గు కాల్చడం, సిమెంట్ ఇటుకల తయారీ మొదలగు పనులు సాధారణంగా ఏ ప్రాంతంలో చేపడతారు? ఆన్సర్ ఆప్షన్ సి పీఠభూములు. పీఠభూమి ప్రాంతంలో వ్యవసాయానికి బదులుగా గొర్రెల పెంపకం, బొగ్గు కాల్చడం, సిమెంట్ ఇటుకల తయారీ మొదలగు పనులు సాధారణంగా చేస్తారు. ఇవి friends social sixth semester one మరియు సెవెంత్ సెమిస్టర్ వన్ నుంచి ముప్పై ఐదు వరకు బిట్లు తయారు చేయడం జరిగింది. ఈ బిట్లని మీరు ప్రాక్టీస్ చేసి ఇవన్నీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడతాయి. మీకు కూడా ముప్పై ఐదు బిట్లలో దాదాపుగా ముప్పై ఐదు వస్తే వెరీ గుడ్, లేకపోతే మరలా ఈ మూడు పాఠాలు కూడా ఒకసారి రివిజన్ చేయండి. సింపుల్గానే ఉంటాయి కానీ బిట్ పోయే ఛాన్స్ ఉంటుంది ఇలాంటి బిట్లు, ఎందుకంటే మనం తయారు చేసే బిట్లన్నీ ప్రతి మూల నుంచి కూడా టచ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు డే లెవెన్ ఈవినింగ్లో తెలుగు నుంచి మెదడు మాతృభాష నిర్మాణము, ధ్వని విపరిణామము, అలాగే భాషా సామర్థ్యాలు, విద్యా ప్రమాణాల మీద బిట్లు తయారు చేస్తున్నాను. అవి ఈరోజు ఈవినింగ్ ఉంటాయి. ఈ బిట్లు ప్రాక్టీస్ చేశాక అవి చేయండి. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు విషయాలు. నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you for watching. Stay tune for next video Telugu methods. Thank you.